హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి. ఇదిగో మనం, ఓకే.
ఇంకా లేపాలన్నా?
ఇప్పుడు మనం జాకీ అడ్జస్ట్మెంట్ అనేది ఎలా చేసుకోవాలి, ఏదని చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఎక్సెల్ దగ్గర ఏది మన ఫుల్ వీల్స్కు, ఓకే, ఇక్కడ చూడండి. బోల్ట్స్ అనేది మనం నట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్ మనం సెట్ చేసుకోవాలి. దా తమ్ముడు, నువ్వు రా, ఎక్సెల్ తిప్పురా. ఎక్సెల్ తిప్పి మనకి సెట్టింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్సెల్ దగ్గరే ఉంటుంది మనకు బోల్ట్ నట్ ఫిట్టింగ్ అనేది. చూడండి, ఫిట్టింగ్ అనేది కరెక్ట్ ఇక్కడ సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నట్ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనం స్లోగా ఎక్కించుకోవాలి, ఎందుకంటే థ్రెడ్ పోయింది అనుకో, మనకు నట్ ఫిట్టింగ్ అనేది కాదు. దా తమ్ముడు, అరే ఒక నట్ ఇద్దురా.
కొత్త నట్టి.
కొత్తది ఒకటి. ఫస్ట్ నట్టి లైన్కి మళ్ళా ఒక నట్టు ఎక్కించుకుంటే మనకి, ఎందుకంటే ఇప్పుడు ఫుల్ వీల్స్ అనేది మనకి కింద పడకుండా దాని మీద గ్రిప్ అనేది ఉంటుంది. సీరియల్గా స్టెప్ బై స్టెప్ ఇచ్చేసేయి. ఓకే.